డి.హిరేహాల్ మండల వ్యాప్తంగా మంగళవారం అర్ధరాత్రి విస్తారంగా భారీ వర్షం కురిసింది. అంతకు ముందు రోజు కూడా కుండపోత వర్షం కురిసింది. రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు గొడిసెలపల్లి గ్రామం వద్ద వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో గొడిసెలపల్లి గ్రామం నుండి హీరేహాల్ వైపు రాకపోకలు స్తంభించాయి. వాగు దాటే అవకాశం లేక స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రవాహం తగ్గే వరకు అటువైపు వెళ్ళవద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. అలాగే హిర్దేహాల్ వద్ద కూడా వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. బళ్ళారి రోడ్డుపై పలువురు వాహనదారులు సాహసం చేసి రోడ్డు దాటుతున్నారు. దీంతో ఓ ద్విచక్ర వాహనదారుడు అదుపు తప్పి నీటిలో పడిపోయాడు. స్థానికులు అతన్ని కాపాడారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.